హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు. హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో 2008 డీఎస్సీ సంబంధించి మినిమం టైం స్కేల్ కింద పోస్టుల భర్తీ అనేది జరుగుతున్న విషయం తెలిసిందే. అన్ని జిల్లాల పరంగా కూడా వేకెన్సీస్ని భర్తీ అనేది చేసేందుకు విద్యాశాఖ అధికారులు లిస్ట్ అయితే రెడీ అనేది చేస్తున్నారన్నమాట. ఓకే, సో 10 years వరకు కూడా వీరు న్యాయ పోరాటాలు అయితే చేయడం జరిగింది. సో అప్పటి నుంచి చాలా ప్రభుత్వాలు అనేవి పట్టించుకోలేదు. ప్రస్తుతం ఈ ప్రభుత్వం అనేది ఈ వేకెన్సీస్ని ఫిల్ అనేది చేసేందుకు ముందుకైతే రావడం జరిగిందనమాట. సో అసలు ఏమిటి వివాదం చూసినట్లయితే 2008 డీఎస్సీ నియామకాల్లో భాగంగా మెరిట్ జాబితా సిద్ధం చేసి పోస్టింగ్లు అయితే ఇచ్చారంట. అయితే ప్రాథమిక పాఠశాలలో పోస్టులను బీఈడి వారితో భర్తీ అనేది చేసేయడానికి వీల్లేదని చెప్పి డిఎడ్ అభ్యర్థులు కోర్టుకు అయితే వెళ్ళడం జరిగింది. అప్పుడు మనకు 30% పోస్టులను కేవలం డిఎడ్ అభ్యర్థులతోనే భర్తీ చేసేలాగా కోర్టు అయితే తీర్పు అయితే ఇచ్చింది. అయితే అప్పటికే DO కార్యాలయం అధికారులు కార్డ్ మెరిట్తో పోస్టింగ్ ఉత్తర్వులు అనేది ఇచ్చేయగా కోర్టు ఉత్తర్వులో మళ్ళీ జాబితా సిద్ధం చేయాల్సి అయితే వచ్చిందంట. దీంతో ఉద్యోగ నియామకాలు పొందినటువంటి ఎవరైతే బీఈడి అభ్యర్థులు అయితే ఉంటారో సో వారు కూడా కోర్టుకి అయితే వెళ్ళారు. అప్పుడు బీఈడి అభ్యర్థులు కోర్టుకు వెళ్ళిన తర్వాత ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి కోర్టు ప్రభుత్వానికి సూచించింది. సో అలాగా ప్రభుత్వం వద్దే ఈ విషయం అనేది అలా పెండింగ్లో అయితే ఉండిందనమాట. సో చాలా ప్రభుత్వాలు హామీ అయితే ఇచ్చాయి కానీ నిలబెట్టుకోలేదు. ప్రస్తుతం ఈ యొక్క ప్రభుత్వంలో ఈ సమస్య అనేది ఎట్టకేలకు ఒక సొల్యూషన్కి అయితే రావడం జరిగింది. ఓకే, అండ్ నెక్స్ట్ 453 వైద్యుల పోస్టుల భర్తీ సంబంధించి దరఖాస్తుకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఓకే, ఆ ఇన్ఫర్మేషన్ కూడా చూడండి. ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ పరిధిలోని ఆసుపత్రిలో సుమారు 453 స్పెషలిస్ట్ సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులను శాశ్వత ప్రాతిపదికన భర్తీ చేసేందుకు ప్రభుత్వం దరఖాస్తు ఆహ్వానించింది. సోమవారం ఉదయం 10 గంటల నుంచి ఈ నెల 25వ తారీఖు వరకు కూడా మీరు DMEP online website నందు దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకే, అండ్ తర్వాత ఏంటంటే తెలంగాణలో జూలై 1 నుంచి ఇంటర్మీడియట్ సంబంధించి ద్వితీయ సంవత్సరం ఆన్లైన్ తరగతులు అనేవి ప్రారంభమైతే అవుతున్నాయి. ఓకేనా? సో దీనికి సంబంధించి విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు కూడా ఆదేశాలు అయితే జారీ చేసినట్టుగా తెలుస్తుంది. జూలై 5వ తేదీ వరకు ప్రథమ సంవత్సరానికి సంబంధించి మొదటి విడత ప్రవేశాలు అయితే జరుగుతాయంట. ఈ క్రమంలో 16వ తేదీ నుంచి కళాశాలను సిద్ధం చేసుకొని జూలై 1 నుంచి సెకండ్ ఇయర్ సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసులు అయితే ప్రారంభమవుతాయి. ఓకే, సో 2021-22 విద్యా సంవత్సరానికి గాను గత ఏడాది మాదిరిగా 70% సిలబస్ నుంచే ఆన్లైన్ పాఠాలు అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ అప్డేట్ చూస్తే ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కరువు భత్యంపై సవరణలు అయితే రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 2018 జూలై 1 నుంచి ఇవ్వాల్సినటువంటి కరువు భత్యానికి సంబంధించి ఆదివారం సవరణలు అయితే వచ్చాయి. 2020 నవంబర్లో ఇచ్చిన కరువు భత్యం ఉత్తర్వులో అదే ఏడాది డిసెంబర్ నెలాఖరు వరకు కూడా పదవీ విరమణ చేసేవారికే నగదు రూపంలో బకాయిలు చెల్లిస్తామని పేర్కొన్నారు. తాజాగా 2021 జూన్ నెలాఖరు వరకు కూడా పదవీ విరమణ చేస్తే ఉద్యోగులకు నగదు రూపంలో బకాయిలు చెల్లిస్తామని చెప్పి ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శి సవరణలు అయితే జారీ చేశారు. ఓకే, ఈ యొక్క అప్డేట్ను కూడా గమనించాలి.